సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. ఇజ్రాయేలీలు నలభై సంవత్సరములు కాలినడకన ప్రయాణము చేసి వాగ్దాన దేశంలోనికి ప్రవేశించారు. ఆమేన్. ఆ ప్రయాణము అంతటిలో దేవుడు వారికి తోడే ఉండి వారు సొమ్మసిల్లకుండా అలయకుండా వారికి త్రాగడానికి నీళ్లను, తినడానికి మన్నాను కురిపించి వాగ్దాన దేశంలోనికి నడిపించారు. వారి కాళ్ళు వాయకుండా, వారి చెప్పులు బట్టలు పాతగిలకుండా కాపాడారు. ఆమేన్. సంసోను గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని చంపి అలసిపోయి నీళ్లు లేక చావ సిద్ధమైనప్పుడు దేవుడు ఒక గోతుని చీల్చి అతనికి నీళ్లు ఇవ్వగా ప్రాణము తెప్పరిల్లి తిరిగి బ్రతికాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. మన దేవుడు కునకడు, నిద్రపోడు, అలయడు, సొమ్మసిల్లడు.